ఎందుకంటే చాలా రోజుల తర్వాత Mahesh Babu సినిమా రావడం జరిగింది. ఎట్లా ఉంది బ్రదర్ సినిమా?
ఎటుంది మచ్చా?
బాగుంది.
బాగుంది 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 బాగుంది.
చెప్పండి, బాగుంది. ఎట్లా ఉంది స్టోరీ పరంగా? ఎందుకంటే స్టోరీ పరంగా ఓకే,
అంతా బాగుంది. స్టోరీ పరంగా అంతా బాగుంది, సూపర్గా
బ్రహ్మాండంగా ఉంది.
బాగుంది. అంటే డిఫరెంట్గా స్టోరీ, అంటే గతంలోకి మహేష్ బాబుకి
అంటే మాస్ ఫిలిము సినిమా చూడడానికి ఎవరు సైలెంట్గా చూసేస్తున్నారు, సినిమాకి లీలం అయిపోతున్నారు.
ఓకే
ఇలాంటి సినిమా ఇప్పుడు చాలా రోజులకి ఇచ్చాడు. సినిమా మీద నమ్మకం పెట్టుకునిందని పదింతలు చేశాడు.
ఓకే, ఇంకా కూడా మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, స్టోరీ ఎట్లా ఉంది, ఏంటి గతంలోకి ఈ సినిమాకి డిఫరెంట్ ఏంటి, Mahesh Babu ఏ లుక్తో కనిపిస్తుంది?
ఇంకేం చెప్పలే, స్టోరీ బాగున్నది, డాన్సు స్టైలు పర్ఫార్మెన్స్ సూపర్గా వేసినాడు.
చెప్పు, ఎట్లా ఉంది తమ్ముడు సినిమా? ఎట్లా ఉంది సినిమా?
బాగుంది సార్, బాగుంది సూపర్.
ఎట్లా ఉంది చెప్పు, ఏం బాగుంది అంటే ముందుకి ఇప్పటికి ఏంటి డిఫరెంట్ Mahesh?
బాగుంది. అంటే Mahesh Babu కొత్త లుక్లో చూసినాము, సినిమా చాలా బాగుంది.
Okay
Mahesh బాబుని ఇంత మాస్గా చూస్తామని అనుకోలేదు, కానీ వేరే లెవెల్లో ఉంది సినిమా మాత్రం.
okay, very good, very good. మనం ఇంకా కూడా మనం కొంతమంది ఎట్లా ఉంది మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వీళ్ళందరూ పెద్ద ఎత్తున ఇక్కడికి సినిమా థియేటర్ వద్దకు చేరుకుని వీళ్ళందరూ కూడా టికెట్స్ కోసం చాలా వరకు కూడా ఇబ్బందులు పడి దాని తర్వాత టికెట్స్ పొందడం జరిగింది. మనం కొంతమందిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. వీళ్ళందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత Mahesh Babu సినిమా రావడం జరిగింది. ఎట్లా ఉంది బ్రదర్ సినిమా?
ఎటుంది మచ్చా?
బాగుంది.
బాగుంది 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 బాగుంది.
చెప్పండి, బాగుంది. ఎట్లా ఉంది స్టోరీ పరంగా? ఎందుకంటే స్టోరీ పరంగా ఓకే,
అంతా బాగుంది. స్టోరీ పరంగా అంతా బాగుంది, సూపర్గా.
బ్రహ్మాండంగా ఉంది.
బాగుంది. అంటే డిఫరెంట్గా స్టోరీ, అంటే గతంలోకి మహేష్ బాబుకి
అంటే మాస్ ఫిలిము సినిమా చూడడానికి ఎవరు సైలెంట్గా చూసేస్తున్నారు, సినిమాకి లీలం అయిపోతున్నారు.
ఓకే
ఇలాంటి సినిమా ఇప్పుడు చాలా రోజులకి ఇచ్చాడు. సినిమా మీద నమ్మకం పెట్టుకునిందని పదింతలు చేశాడు.
ఓకే, ఇంకా కూడా మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ ఎట్లా ఉంది సినిమా?
ఒక మాటలో చెప్పాలంటే కొత్త చింపి ఇంకేసాడు బాబు సంక్రాంతి విన్నర్. Thank you.
ఇంకా కూడా చెప్పండి చెప్పండి చెప్పండి, స్టోరీ ఎట్లా ఉంది?
సూపర్. ఇంకేం చెప్పలే.